టాలీవుడ్లో ఇద్దరు యంగ్ డైరెక్టర్స్ ఏకంగా రాజమౌళి, సుకుమార్లకే చెక్ పెట్టారు. వాళ్ళు ఏళ్ళకేళ్ళు కష్టపడి హిట్ మెట్టెక్కి టాప్ డైరెక్టర్స్గా మారితే షార్ట్ కట్లో వీళ్ళకే జలకిస్తున్నారు ఇద్దరు యంగ్ డైరెక్టర్స్. అందులో పవన్తో ఓజీ తీస్తున్న సుజీత్ నెంబర్ 1 ముద్ర అయితే, నెంబర్ 2 ముద్రు దసరా సెన్సేషన్ శ్రీకాంత్ ఓదెల. ఏకంగా ప్రభాస్ ప్రాజెక్ట్నే పట్టేసి షాక్ ఇచ్చే పనిలో పడ్డాడట.
సలార్ మూవీ డిసెంబర్ 22న రాబోతోంది. ప్రివ్యూ ఒకరోజు ముందే రానుంది. ఇక ప్రభాస్ ఇండియాలో ల్యాండ్ అవటంతో ట్రైలర్ రాక కన్ఫర్మ్ అనుకుంటున్నారు. ఇలాంటి టైంలో దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలకు రెబల్ స్టార్ ఛాన్స్ ఇచ్చాడన్న వార్త సెన్సేషన్ అవుతోంది. దసరా లాంటి హిట్ పడ్డాక కూడా శ్రీకాంత్ ఓదెల ఏం చేస్తున్నాడనే ప్రశ్నకు ఆన్సర్ దొరకలేదు. కానీ తను మాత్రం సైలెంట్ గా రెబల్ స్టార్ ని టార్గెట్ చేశాడు. కథ సిద్ధం చేసి తనను కలిశాడంటున్నారు. ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ కూడా ఓకే అయిందట. ఎటొచ్చి షూటింగ్ ఎప్పుడో మాత్రం తేలలేదని ప్రచారం పెరిగింది. సలార్ రిలీజ్ కాబోతోంది. మారుతి మూవీ పూర్తి కాబోతోంది. ఇక కల్కి మార్చిలోగా పూర్తవుతుంది. ఆ తర్వాత ఏంటంటే సందీప్ రెడ్డి వంగ మూవీ అంటున్నారు. అయితే శ్రీకాంత్ ఓదెల మేకింగ్ లో కూడా ప్రభాస్ సినిమా ప్యారలల్ గా తెరకెక్కే ఛాన్స్ ఉందట. ఇక శ్రీకాంత్ ఓదెలతో పోలిస్తే ఇంచుమించు ఇలానే పెద్ద హీరోల సినిమాల కోసం ఏళ్లకేళ్లు వెయిట్ చేసి బంపర్ ఆఫర్ పట్టేసిన దర్శకుడు సుజిత్. మొన్న ప్రభాస్, ఇప్పుడు పవన్ తో సినిమా తీస్తూ టాప్ డైరెక్టర్ లీగ్ లో చేరాడు. ఓజీ మూవీతో టాప్ డైరెక్టర్స్ లిస్ట్ లో చేరిన సుజిత్ నిజంగా దేశముద్రే. ఎందుకంటే రన్ రాజా రన్ లాంటి చిన్న సినిమాతో హిట్ సొంతం చేసుకున్న సుజిత్ తర్వాత ఏకంగా ప్రభాస్తో సాహో తీశాడు. 350 కోట్ల ప్రాజెక్టుని హ్యాండిల్ చేశాడు. అందుకోసం ఏకంగా 4 ఏళ్లు వెయిట్ చేశాడు. నిజానికి రన్ రాజా రన్ తర్వాత సుజిత్ 4 ఏళ్లు వెయిట్ చేసి సాహో తీసే కంటే కనీసం 2-3 మీడియం రేంజ్ హీరోలతో మూవీస్ ప్లాన్ చేసుకోవచ్చు. కానీ అలా చేయకుండా ప్రభాస్ కోసం వెయిట్ చేశాడు. సాహో తీశాడు. ఒక్కసారిగా పాన్ ఇండియా డైరెక్టర్స్ లిస్ట్లో చేరారు. ఆ తర్వాత కూడా మళ్లీ గ్యాప్ వచ్చింది. అయినా తన రూటే సపరేటు. పవన్తో ప్రాజెక్టు పట్టాలెక్కించాడు. సాహో మూవీ ఫ్లాప్ అయిండొచ్చు, కానీ నార్త్లో బాగా ఆడింది. సౌత్లో ఆడకున్న పాన్ ఇండియా మూవీ తీసిన దర్శకుడిగా ఆ అనుభవం తనకు బానే కలిసొస్తోంది. ఈ మూవీ ఫ్లాప్ అయ్యాక 4 ఏళ్లు వెయిట్ చేసినందుకు పవర్ స్టార్ మూవీ దక్కింది. టైం వేస్ట్ అయితే అయ్యింది, సాలిడ్ ప్రాజెక్ట్స్ పడుతున్నాడనే పేరే దక్కుతోంది. పవన్తో సుజిత్ తీస్తున్న ఓజీ 2024లో రానుంది. ఎలా చూసినా శర్వానంద్ తర్వాత ప్రభాస్, పవన్ అంటూ సుజిత్ ప్లానింగ్ అద్రిపోయింది. తనలానే దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ఇన్ని నెలలు వెయిట్ చేసినందుకు ప్రభాస్ ప్రాజెక్టు దక్కినట్టే అంటున్నారు. అదే నిజమైతే రెండో మూవీతోనే తను నెక్స్ట్ లెవెల్కి వెళ్లినట్టవుతుంది.